నేను వేస్తానులే, బియ్యం అవి కడుక్కోండి, దండం పెట్టేసుకోండి.
అమ్మవారికి
మామూలు ఉండదు రాసేసారంటేనే.
అత్తేసరు.
ఇది ఒక కుక్క అండి, అదే ఒక కుక్క అండి.
గుడి నుండి వచ్చేసరికి మా అత్తయ్య గారు అత్తేసరు వేసేసి అమ్మవారికి అని బూర్లు కూడా రెడీ చేసేసారు. ఇప్పుడైతే ఉపారం పెట్టుకోవాలన్నమాట. ఇస్తరాకు లేకపోవడం వల్ల ఇలా పేపర్ ప్లేట్ వేసి పెట్టాల్సి వస్తుంది.
అని తీసి లోపలికి వెళ్ళిపో.
అదే అమ్మమ్మ.
అందులో.
ఓకే.
నున్నగా ఉన్నాయి, ఇలా బాగున్నాయి.
ఇంకా నున్నంగా వచ్చేస్తున్నాయి. హర్షి తీసుకోమ్మా.
నాకు బూరద్దే.
ఏం కావాలి?
వదినా తినొదినా.
దేవుడి దగ్గర తినండి అయితే.
తిను అంతలో
ఎలా
తిను, తిను అంతలో.
నువ్వు తినుదా?
అమ్మవారి నైవేద్యం పెట్టిన ప్రసాదం. వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అక్కడ?
ఏ పని చేసుకుంటున్నారు?
నువ్వేం చేస్తున్నావు?
ఖాళీ కూర్చున్నా.
పని చూస్తుంది.
పని చూస్తున్నా.
ఏంటి బాగా చేస్తున్నారు లేదనా? జాయిగా డ్యూటీ అది.
నేను జడ్జ్. వాళ్ళిద్దరు నా కింద పని చేస్తున్నారు.
వండిన తర్వాత ఏమో తిని కూడా జడ్జిమెంట్ చేస్తావు, అంతేగాని ఉల్లిపాయ తొక్క తీయు. ఈ క్యాటరింగ్ కూడా చేసుకోని నిన్ను మొత్తం ఉల్లిపాయలన్నీ నలుపుని చేస్తాడు.
దీని మధ్య కంటే ఇలా అంట ఇలాగ వచ్చింది అది.
ఏం చేస్తుందా
అదే ఇలా పెట్టుకుని అలా ఆడతాం కదా మనము చిన్నప్పుడు,
ఉండే ఉండే.
కెమెరా?
కెమెరా టైప్ లాగా.
ఆహా. చూడండి మిస్ గారు, అరిస్తే స్కూల్ మిస్ గారు ఇంట్లో కూర్చొని చేసే పనులు ఇదండి.
దాని మధ్య సెంటర్కి మడతాయి. మనం కెమెరాకి వెళ్ళి కన్నం పెట్టుకుని అలా ఆడేవాళ్ళం కదా, అలా కాదు, రెండు ఇలా వేలు
అవునవును అర్థం.
ఇప్పుడు ఎలా తీయాలి?
ఎప్పుడు నాలుగు పక్క అంతే.
కుర్రాళ్ళు మీరు ఎలాంటి గేమ్లు ఆడుతున్నారా? సెల్ ఫోన్లో గేమ్లు ఆడుతున్నారు.
తడిసిపోయి తడిసిపోయింది అంటున్నాను, చెప్తే నీకు అర్థం కాదు.
ఇప్పుడు అది తడవాలి, నీతో షేప్.
తడవాల చెప్పింది చేయడం రాదు కానీ
మజ్జిగ మడత పెట్టండి, మజ్జిగ మడత పెట్టడమే రావట్లేదు.
ఇంకో పేపర్ తీసుకుని చెయ్యి. ఎడుతావే,
ఆరిపో తడితే ఆరుతుంది, దాని ఒళ్ళేనా మానేటి పేపర్ ఆరదా?
ఇంకోటి చెయ్యి అలాగా.
ఎలా రాయాలి ఇక్కడ?
అన్ని మీ అమ్మ చెప్పాలి, మీ అమ్మ చేతికి తడుంటే దీనికి అంటుకోకూడదు.
ఏటర్సి ఏ ఆట అంటారు దాన్ని?
ఇదా 4 cups game.
ఎర్రవేటి చూపించు. ఏంటిది?
4 cups game.
ఏమేమి రాస్తారు అది?
హీరోస్ నేమ్స్ రాస్తారు.
ఏమేమి రాసావు చూపించు.
PSPK, Allu Arjun, Ram Charan, Prabhas రాసా.
Bhavani Bhavani కొన్నావా?
ఇప్పుడు వీళ్ళకి ఏ హీరో అయితే కావాలో ఆ హీరో నేమ్ వాళ్ళు చెప్తారు.
వెళ్ళి ఆడే తమ్ముతాడు. నాతో ఆడేసావు కదా, నాకేం వచ్చింది చెప్పు?
నీకు ఆర్మీ.
ఆర్మీయే.
అమ్మమ్మ ఏం కావాలి?
ఏ ఏసి ఏమారు
ప్రభాస్, అల్లు అర్జున్, పిఎస్పికే, రామ్ చరణ్, నీకు ఇట్లా ఏది కావాలి?
Allu Arjun.
Orange, yellow, red, pink, black, blue, purple, green, వీటిలో ఏది కావాలి?
పింకే నీకు.
ఆర్మీ అమ్మమ్మ, ఆర్మీ.
అమ్మమ్మ ఆర్మీ అవుద్దంటావు ఇప్పుడు.
అంటే ఏంటి
ఆర్మీ ఏమో దేశాన్ని రక్షించేద్దంటావు.
అవును, ఆర్మీ అంటే దేశం కోసం పోరాడతారు.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్ తెలుసండి.
అదా అలా పోరాడతానా? ఎందుకులే మనకి అన్ని అక్కడ బతుకుతాం.
మళ్ళీ ఇంకోటి చెప్పు.
ఏం చెప్పరా ఇంకా నాకు చాలా వస్తుంది.
ఇది చూపించే వచ్చేసింది, తలబాధ వచ్చేస్తుంది.
నువ్వు అంటారు జడ
రెండు జల్లు పట్టుకో, నలిపేసి.
ఎవరికి అమ్మమ్మకా? రెండు పిల్లలు వేస్తున్నావు అమ్మా.
ఇంకేం?
సో ఇవాళ కూర ఏంటో చూపిస్తాను మీకు. ఏం కూర అండి అమ్మాయి?
Mutton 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 mutton
కొత్త కొత్తలు ఆడుతుందండి అమ్మ, కొత్త కొత్తలు ఆడుతుందండి.
ఇంకా ఉడకలేదు బాగా. ఇంకా మసాలా అంతా ఏగాలి బాగా. తర్వాత ఒకని
ఇదేమో మటన్, మా భాషలో మేక మాంసం. ఇదేమో చేపల పులుసు. ఎన్ని పిలకలు వేస్తున్నావా అమ్మకి?
రెండు.
రెండు పిలకలా?
మూడైనా? మూడైనా?
మూడేయ్.
ఒకసారి
ఏయ్ ఇక అలా సినిమాలోనే పిలకలు ఇలా వెనక్కి
ఓకే.
పడుకున్నా
చుట్టబడి పైకి లేపుతూ చూసావా, అలా అలా రావాలన్నమాట.
సరే.
మొన్న తల ఊడిపోద్ది, అసలు ఊడిపోద్ది తల అంతా.
పిలక చూపించి అమ్మ ఎన్ని పిలకలు వేస్తున్నావు?
మూడు.
మూడు పిలకలా? బాగుంది. అటు ఒకటి ఇటు ఒకటినే, మధ్యలో ఒకటనే.
మధ్యలో.
అది మధ్యలో పిలకకే ఏటే పిలక బాబు, అదన కొంటే బాబు అంత
పర్లేదు, మధ్యలో కలపక సి కలపక. మూడు పిలకలు అయ్యాసి.
సరే.
ఏటే పిలకలేటే
మూడు పిలకలు వేసిన తర్వాత ఏం చేయాలి చెప్పనా? వెయ్యాలిగా కాటికి తెచ్చి బొక్క చెక్కెట్టు అమ్మమ్మకి.
సరే, రెడీ చేస్తావా?
అవును
రెడీ చేస్తాను.
లిప్స్టిక్ ఉందా?
ఉంది.
ఆ లిప్స్టిక్ కూడా అయ్యి చూపించమ్మా, హర్షి చూపించు అమ్మమ్మ.
ఒకటి, రెండు.
ఎక్కడ పెట్టుకోవచ్చు నాకు అసలు?
లిప్స్టిక్ లిప్స్టిక్
నాకు లిఫ్ట్ లేదు, పేదలు పని చెయ్యి.
పౌడర్ హర్షి. పిల్ల సంటికోసుకు పౌడర్, సంటికోసుకు పౌడరు.
నాకు వద్దా మా హోటల్లో కట్టాను.
తీసే
ఆగు అమ్మమ్మ. అమ్మమ్మ.
అవునా అంత మంచి కానీ బాబు నాకు రాయకే బాబు, నాకు చిరాకు నోరు ఎక్కువ ఉజ్జ కొడుకుని
అబ్బా నువ్వు సౌండ్.
కాసుకోనే బాబు, నాకు కళ్ళు మూస్తున్నాయి. చెప్తే ఆలకించవు. ఉండి పేడం పోతుంది మంచిది.
జయగాడు వచ్చేస్తున్నాడు.
అమ్మమ్మని ఏదో చేస్తున్నావు అని.
నాకు రాకే.
అమ్మా ఏంటి సరిగ్గా చేస్తున్నావు? ఆగు, రాపించుకో.
అలా కాదు, నేను నోరెడతాను, నేను
మరి నువ్వు ఆగు, రాపించుకో.
లేకు అసలు నాకు లిప్ లిప్ అట ఎక్కువ పెరిగి పోతాయి. నా బొట్టు తెచ్చుకోలేదు నేను. సహ నాకు కొబ్బరి కొడుకును, నాకు ఊపిరి ఆడతలేదు ఉండు.
కళ్ళు మూసుకోమా.
ఏంటి అమ్మమ్మ?
నాకు ఐదు రాకు, నాకు నలుపు వచ్చేస్తుంది మొహం అంతాను.
నోట్లేటే దాపకాయ మాట ఆలకిస్తుంది.
అమ్మమ్మ అమ్మమ్మ
గోలెట్టుకో వద్దే, నాకు ఆల్రెడీ రాసుకోను నేను.
అని అబ్బా ఫార్మా రాసినప్పుడు ఏం లేదు కానీ
పర్లేదు హర్షి, రాసుకుంటుంది అన్ని దొంగ దొంగ అబద్ధాలు హర్షి రాసుకుంటుంది, రాసుకుంటుంది హర్షి దొంగ అబద్ధాలు అన్నీ.
రాయాలి.
పిల్లకనా పిచ్చిదానా.
అమ్మమ్మ కొడతాను ఇంకా.
ఏంటి
చేపించుకో అమ్మమ్మ, లేకపోతే ఇప్పుడు జుట్టుకు రంగేసేస్తా.
కళ్ళు మూయమని హర్షి.
బాబాయ్, నేను కళ్ళు మూయను, నాకు కళ్ళు ముద్దు ఊపిరి ఆడతలేదు ఉండు. నేను బయటికి పోతాను. లాగేస్తాడు అది. ఇదే అన్నయ్య పడుకున్నాడు, గోలెట్టుకో.
అన్నీ ఏం పడుకోలేదు, నాకు తెలుసు. అన్నీ ఫోన్ చేసుకుంటున్నాడు.
పడుకున్నాడు.
అక్క పడుకుంది.
అక్క అక్క
ఇదిగో బాబా వచ్చేసింది వచ్చేసింది. ఉండే రాయకూడదు,
అమ్మమ్మ
ఏమండి చూసి సరి చేసుకుంటుంది మళ్ళీ.
అమ్మమ్మని ఎలా చేసేస్తున్నామో నువ్వు చేసాడు.
రాయకూడదు అలాగా. నాకు వద్దు బాబాయ్, నేను అన్నం తినలేను బాబు.
అమ్మమ్మ అమ్మా
అమ్మమ్మకి ఇష్టం హర్షి, లిప్స్టిక్ అమ్మమ్మకి ఇష్టమే ఇష్టమే
అమ్మమ్మ కాడు పెడతా, కాడు.
అలాగే అన్నం తినలేను.
ఇష్టమే.
ఉన్నాయి కాటు తింటాడు.
అయ్యగారికి అన్నం పెట్టాలి.
వద్దే నాకు తల్లి, ఎక్కడికైనా పోతాను నేను.
అయితే లిప్స్టిక్ అంటే
నాకు ఆడికి ఎట్టుకో
అంటే వాళ్ళ మొహాన్ని కనిపించేస్తారు.
వద్దే, నాకు ఎందుకో చూసుకోలేరా.
కొంచెం లాగావా లేదా స్లీప్?
చేసే బాగుంటుంది.
ఓ ఓ మటన్ కర్రీ చికెన్ లాగా మటన్ ఏమో కనపడదు.
కనబడదు. దగ్గరికి నూనెలో ఎక్కువ వేపేసేసేటప్పటికి బాగా సరిపోయినాయి మసాలాలు. అవి ఘాటు ఎక్కువైనాయా?
లేదు లేదు సరిపోయి.
ఒక పక్కన ఫిష్ ఫ్రై, ఒక పక్కన మటన్ కర్రీ. చికెన్ ఉందనుకో అలా ఉంటుంది. చాలు చాలు చాలే.
ఏది యాపిల్స్?
యాపిల్స్
ఆ ప్లేట్ అంతా లేయమ్మమ్మ.
దాని ప్లేట్ ఎలాగంటే
నువ్వు వేసుకో, పెట్టుకో కొంచెం.
దాని 3 గంటలు చూసేయ్యే.
మూలు ఒకటి అందులో ఉండిపోయినట్టుంది.
దానికి అదంటాయి.
ఇంకేదా
యూట్యూబ్లో కొట్టండి,
బాగా ఉడికిపోయింది వదినా, బాగా
బాగుంది కదా?
మొక్కు చూసేయి.
చికెన్ కంటే మెత్తగా ఉంది.
యూట్యూబ్లో కొట్టండి ఒకసారి హోప్ ఐరన్.
వచ్చేది కదా.
నవలగలదు.
ఇక్కడ ఒక ఇది ఉందిగా, మన లైట్ హౌస్ కూడా ఉంది.
పడవ ఏదో ఉంటుంది అట్టు నోట. ఏంటండి?
కాకినాడ తీరంలో హోప్ ఐలాండ్ బంగాళాఖాతంలో 7 కిలోమీటర్ల దూరంలో ఉంది.
నేను 40 అనేది
ఆ రోజు మనం మటన్ వండుకుంటే,
మీ ఇంటికి నుంచి
నిమిషాలండి.
నిమిషాల అంటే 7 కిలోమీటర్లు ప్రయాణం పడవలో 40 నిమిషాలు పట్టిద్ది అన్నమాట.
ఆ రోజు మేము మటన్ వండుకుంటే బాగా.
మనకి యావరేజ్గా 15 ఆపేస్తారా? లేదు. ఇప్పుడు ప్రతి విజయవాడ వచ్చేసరికి కాలుష్యం నువ్వు
అట్రా మూర్తి పిలిచాడ్రా, మూర్తిరా.
ఒరే మూర్తిరా,
అదేమనుకుంటుంది?
జాయిన్ కాకంగానే
ఇదే పేపర్.
పెరుగు పేపర్ తీసుకుంటున్నాం చివరి.
ఏంటి మాయా?
ఎందుకు?
పెద్ద పేపర్ వేస్తాం.
ఆ?
ఇందులో వేసామా?
ఎందుకు మా పెద్ద ప్యాకెట్?
పిల్ల కావాలి, పిల్ల కావాలి.
ఇందులో వేసామా తెలుసు.
మీ ఆవిడతో చెప్పేస్తున్నాను.
నా పిల్లలు బాగున్నారు.
మీ ఆవిడతో ఒప్పించుకో చేస్తారని చెప్పు.
కానీ చిన్న పెరుగు
మాయికి ఎంత వచ్చిన పిల్ల అనగానే పిల్ల కావాలని
మూర్తి అటేపుకి వెళ్ళి తీయమ్మ, ఇటు రావట్లే, మోకాళ్ళు నల్లగా వచ్చేస్తున్నాయి.
అదే సర్లే కానీ నువ్వే నవ్వుకుంటున్నావు పిల్లనగానే.
అటేపుకి వెళ్ళి తీయమ్మ.
పిచ్చ కొట్టుడు కొడతా.
ఎవరో నువ్వే గూడూరులో ఉన్నారంట కదేంటి? గూడూరులో అకౌంట్ ఏదో ఉందంట.
నడు.
నవ్వుతున్నావు, చెప్తలేదు, నవ్వుతున్నావు.
మాట చంద్రండి
మీరు అనుకుంటే ఎన్నన్నా అనుకోండి,
ఉందా లేదా చెప్పు, నాకు నిజం చెప్పు.
ఏంటి కదా?
లేదు
లేదా?
అది మధ్య
అవన్నీ వదిలేసుకున్నాను.
అయితే ఉంది,
కొంచెం
వదిలేసానంట.
సరిపోద్ది.
అంతే.
బావగారు,
లేదా కొద్దిగా పెద్ద పెరుగు ప్యాకెట్ తాడు తెచ్చి
మరి ఆడికి
ఎందుకండి ఇందులో కొంచెం బియ్యం వేసి పెట్టండి చాలు.
ఆడికే చెప్తారు.
బావగారు నీకు చెప్పొద్దు అతను బాగా.
ఆ మజ్జిగ బ్యాట్ ఉంది కదా, అది చాలు.
అది వేసేస్తాను అయిపోయింది.
నడు టాయిలెట్ పోయించేసి
తెచ్చి బాటిల్
టీలో టీ ఉప్పు చెత్తకే.
బయలుదేరుతున్నాను. మంచిది.
మళ్ళీ వస్తావు. నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చేస్తాను. ఎప్పుడు రమ్మంటే చెప్పు.
మనం పాలు కావాలా సరిపోతుంది ఇప్పుడు ప్రస్తుతం.
ఆయన టీ కొన్నాయండి లోటాలో
నీ ఇష్టం, నీకు బుద్ధి పుట్టినప్పుడల్లా రా.
మీ మనలో పెద్ద మనిషి అయ్యే వరకు రాము ఇంకా.
రాసి
మీ మనలో పెద్ద మనిషి అయ్యే వరకు ఇంకా రాము.
ఇప్పుడు తొందరగా కానీ అది కూర్చుని పోయిందానికి ఏం చేస్తావు మళ్ళీ వారంలో?
నడు.
థమ్స్ అప్ అండి, ఏం కాదు.
అప్పుడు గంటకి గంటకి పర్మిషన్ ఏమైనా ఉండదు.
అప్ అండ్ డౌన్ చేస్తారండి అప్పుడు.
మేఘాల మీద పరిగెట్టి ఫ్లైట్ కట్టించుకుని వస్తాడు అప్పుడు.
ఆ పండుగ చేయడానికి మన దగ్గర వచ్చి కూర్చుని
అలాగేది
అమ్మా.
మేఘాల తీసుకొస్తాడు ఇంకా.
వెళ్తాను మాయా.
కాదు మాట. సెలవులు పెట్టినప్పుడు ఎవరు పని పెట్టింది మా అక్క మా చెల్లి అందరూ కావాలి. అరే పెట్టక పెట్ట కాకినాడ పెట్టారు ఏంట్రా,
అందరూ అక్కడికి వచ్చి ఎదురుగానే అప్పుడు
ఆయన ఫస్ట్ నుంచి ఆయన కోరిక కూడా అదే, ఆయన కోరిక అదే, దానికి నేనే దగ్గర ఉండాలి, లేదంటే ఏది పడితే తినేస్తుంది అక్కడ ఉంటాయి అంటాడు.
కాకినాడ వచ్చేస్తున్నారు. ఇందులో హైలైట్ ఏంటంటే మా పీడీ గారు అమ్మ కూడా మా
ఇద్దరు కూడా అద్దన్నం కాదు.
చిన్నానా వెళ్ళొస్తానా?
నాగక్క వాళ్ళ అమ్మ ఇంట్లో అప్పుడు పెళ్ళి అవ్వలేదు. నాగక్క వాళ్ళ ఇంటికి
అంటే ఎవరింట్లో వాళ్ళ అమ్మ.
వెళ్ళిపోతున్నాం కదా, మళ్ళీ జాయ్ గడి మీద ప్రేమ, ఇద్దరికి బాండింగ్ బాగుంటది అనమాట. మేము వచ్చినా రాకపోయినా జాయ్ గారిని తీసి రమ్మంటది అనమాట హర్షి.
కాదమ్మా అదే అదే ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఇచ్చేయాలి.
దా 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 దిగండి.
చూడండి మర్చిపోయామా బాబు. చేసుకో.
అచ్చి నిద్ర ఎక్కడికి వెళ్ళిపోయింది, తక్కువ మళ్ళీ పోయా.
అలాగే రావు.
అక్కడ ఇదిగో
ఆడు కూడా వేసాడు అందులో, ఈయన కూడా వేసాడు అందులోని.
ఏంటి కిలో ఓడిగాని అన్నీ అయిపోయినాయి, ఎక్కండి.
వెళ్ళొస్తామమ్మా.
ఫీల్ అవుతావని అంతే. అమ్మ ఆడు కూడా ముద్దెట్టేస్తున్నాడు.
పెడతాడు నాకెత్తనాడు ముద్ద చేసుకోవడానికి నాకెత్తనాడు. వర్క్ రాసేసుకుని బళ్ళకి వెళ్ళిపోమ్మా. పొద్దున్న
లేదులే, నాకు అక్కడ అది పెట్టించాడు.
జర్నీ స్టార్ట్ చేసి మన కాకినాడలో ఇంకా 24 గంటలు కూడా అవ్వలేదు.
ఇలా టర్నింగ్ తిరిగేలాగా సరదా వస్తావా?
చెప్పావా?
Bye bye.
Bye
fix చేసారా?
bye bye bye.
దీని తాడేది
దాంట్లో పెట్టేసారు.
Time ఎంత అయింది మూర్తి?
5 అయింది, ఒక్క నిమిషం ఉంది.
5 ఉందా? 5 అయిందా?
5 అవడానికి మనం ఎగ్జాక్ట్ అనుకుంటున్నట్టున్నాం.
వేసాడు 3 ముక్కలు అయితే ఒక ముక్క ఒక ముక్క తినేసాడు.
ఒకప్పుడు అయితే సిటీలో అంతా తిరిగి రావాల్సి వచ్చింది, ట్రాఫిక్ జాము. ఇప్పుడు డైరెక్ట్గా ఇంకా నున్న రోడ్డు ఉంది కదండి, నున్న రోడ్లో వచ్చి ఇంకా ఇలా డైరెక్ట్ హైవే ఎక్కేచ్చు అనమాట. ఇంకా విజయవాడ సిటీ అంతా తిరిగి పని లేకుండా ఇక్కడ హైవే ఓపెన్ అయిపోయింది కదా, ఇంకా మనకి ఈజీ అనమాట. డోర్.
కాకినాడ కాకినాడ వచ్చేస్తున్నాడు కదా. Bye bye.
Okay bye bye.
ఎందుకంటే 2 రోడ్లు కట్ అవుతాయి. ఏది మెయిన్ మనం రెగ్యులర్గా వెళ్ళే రోడ్డు కాకుండా 2 రోడ్లు కట్ అవుతాయి. గబుక నీట్గా వాడు తిప్పేస్తారని ఇక్కడ ఫస్ట్ టైం కదా,
సరే సరే
అవును
సరే వెళ్ళొస్తాండి అయితే.
మీకు ఆటోమేటిక్ తెలిసిపోద్ది. మా అమ్మాయికి కూడా సరదాగా ఉంటుంది.
అవునులేండి పర్లేదు. సరే bye
సరే, బాయ్ బాయ్.
అసలు నిజం అదే కదా.
ఇంకా
సరే
bye bye.
bye bye, Okay జాగ్రత్త.
Okay okay bye bye.
Bye bye.
బెల్టా
కళ్ళు చూడు,
వచ్చేద్దరు అంటారు.
ఉండొచ్చు కదా జయతల్లి అక్కడ.
ఒక్క సెకండ్ కూడా ఉండడు.
చిజు జయతల్లి, ఎందుకంత ఆవేశపడిపోతున్నావు?
అంటే ఇలా దగ్గర ఏడ్రా మైలేలో ఫోన్ చేయమందులో.
ఎలాగ ఇంకా సిటీతో సంబంధం ఉండదు.
రామచంద్రపురం అంటే అండి అలాగా.
వేసాడు సపోర్ట్.
రామచంద్రపురమా?
ఏ రామచంద్రపురం మన కాకినాడ దగ్గర కాదు.
కాకినాడ కాదు.
ఇక్కడ ఏదిరా నా ఫోను?
ఏంటి ఓ ఆ ఫోన్ అంటే ఇచ్చేవా? ఉండలేకపోతున్నావు అమ్మ ఫోన్ లేకుండా ఇంకా అసలు క్షణం నిలబడలేకపోతుంది.
చాలేరా చెప్పు.
అయ్యో మళ్ళీ నవ్వుతుంది దొంగ నవ్వు.
దొంగ కూడా దొంగ ఉంటుందండి.
ఫోన్ లేకుండా క్షణం క్షణం ఉండలేకపోతుంది. అది తొయ్యడమే మళ్ళీ అలా. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, అది అది ఇంకా తొయ్యడం అలా. ఇప్పుడేనండి ఇక్కడ ఉన్నాడు, మళ్ళీ అక్కడ పోయాడు. క్షణానికి ఒక చోట ఉంటాడు.
లేదు ఎక్కడంతా అవుతాం
ఇప్పుడు చూసారా మళ్ళీ అమ్మోళ్ళకి వెళ్ళి పడుకున్నాడు. టోల్ గేట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకా మనం కట్టక్కర్లేదు, ఎస్కేప్ వెళ్ళిపోవచ్చు.
అదే బయలుదేరమని చెప్పడానికి అమ్మకి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదని నీకు చేశాను.
ఇంకా ఓపెన్ చేయట్లేదు మన దగ్గర ఛార్జీలు.
సరే అంట.
అదే ఇంకా కంప్లీట్ వర్క్ అవ్వలేదు కదా, అందువల్ల అనమాట.
బ్రిడ్జ్ వేయలేదు కదా.
ఇంకా బ్రిడ్జ్ చేయాలి, ఇంకా 2 పెండింగ్లు ఉన్నాయి కదా, అందువల్ల టోల్ గేట్ ఖర్చు మిగిలిందండి.
ఓపెన్ చేయలేదా టోల్ గేట్?
చూడండి జాగేట్ ఎంత క్యూట్గా పడుకున్నాడో.
మూసేస్తుంది
జాగేట్ ఫ్యాన్స్ మురిసిపోతారు ఏంటి చూసి ఎలాగ.
పడు, మూసేస్తుంది.
అమ్మోయ్ కళ్ళు తెరిచిందండి.
ఇక్కడ పడుకో, తన్నేకలే. ఇక్కడ పడుకో, వెనక్కెట్టు.
కరెక్ట్గా అడిగేటంటే ఏసీ ఈవెంట్స్ అలా పడిపోవాలి.
ఇక్కడ పడుకో, ఇక్కడ పడుకో.
అది ఇట్లా ఉంటుంది మా జాగేట్తో జర్నీ. మన షాప్ అయితే నైట్ 9కి క్లోజ్ చేస్తాం కదండి. ఇప్పుడేమో గూగుల్ తల్లి అయితే నైట్ 9:10కి కాకినాడ రీచ్ అవుతారని అయితే చూపెడుతుంది. కానీ షాప్ క్లోజ్ చేసే టైంకి మేము వెళ్ళిపోవాలని అయితే అనుకుంటున్నాం అనమాట. అంటే షాప్ క్లోజ్ చేసే టైంకి వెళ్ళిపోవాలి అనే కాన్సెప్ట్ తోటి ఇప్పుడు బయలుదేరాం అనమాట. కరెక్ట్గా మేము బయలుదేరేసరికి 5 అయింది అక్క ఇంటి దగ్గర బయలుదేరేసరికి. చూసారండి అయ్యగారు మా ఇద్దరి మధ్యన వచ్చున్నారనమాట. Okay sir, okay sir, sorry sir, disturb అవుతుందండి వాయిస్ మాట్లాడుతుంటున్నాడు కూడా డిస్టర్బ్ అవుతున్నాడు అండి. మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయింది కదా నా కుక్క, ఈ కుక్క నా హోల్లోకి వచ్చింది అనమాట. వీటితో మళ్ళా పోతున్నామండి బాబు.
8:15 అవుతుందండి టైము. కాకినాడ తీసుకొస్తాడు మావాడు.
మన షాప్కి అయితే వచ్చామన్నమాట అండి. అంటే ఇంటి తాళాలు షాప్ దగ్గర ఉన్నాయన్నమాట. ఇదే మన రాజశ్రీ గారు. అండ్ రాజశ్రీ గారు ఆడికి వచ్చారండి?
అడిగే మన షాప్కి
ఆహా షాప్కి.
పార్వతీ గారు పాపం చూస్తున్నారు.
నీకులాగాని పడుకున్నాను అనుకున్నావు, నీకులా పడుకున్నాను అనుకున్నావా?
మన shop timings morning 10 to evening 9 కదండి. ఈ రోజు అయితే 8:20కే క్లోజ్ చేసేస్తున్నాం అనమాట. 2 డేస్ జర్నీ చేసి టైర్డ్ అయిపోయాం కదండి. అందుకని మన పార్వతి గారు ఇంటికి వెళ్ళిపోయిన వెంటనే క్లోజ్ చేసేసి మేము కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట అండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు ఎలా అనిపిస్తున్నాయి, నచ్చుతున్నాయండి వ్లాగ్స్? ప్రతిరోజు కాకుండా డే బై డే అయినా సరే పెడుతున్నాను వీడియోస్.
ఓకే అండి, ఇది ఇంకా ఈరోజు మన వ్లాగ్ అయితే.
చూస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా చిన్న చిన్న ఇష్యూస్ అయితే ఉన్నాయి.
అలాగే ఫస్ట్ నుంచి మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు కామెంట్స్ కూడా పెడుతున్నారు.
సో ఈ వ్లాగ్ ఏమనిపించింది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
మీ కామెంట్స్ అన్నిటికీ కూడా నేను తప్పకుండా వీడియోలో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
మరో మంచి వ్లాగ్ కోసం వెయిట్ చేస్తుండండి. ఎలా ఉంటున్నాయండి మన వ్లాగ్స్, బాగుంటున్నాయా?
అమ్మ బ్యాంగిల్స్ గురించి చూపించలేదు అది ఇది అని అడిగారు కదండి, అవి కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
వాటి ఎంత వెయిట్, వాటి కాస్ట్, డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో.